నమస్తే, welcome to DY news.
కోడూరులో Janasena party election committee convener media అధికార ప్రతినిధి డాక్టర్ టీమ్ శ్యామ్ను సన్మానించిన జన సైనికులు. railwaykoduru పట్టణ కేంద్రం ముందు జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు Janasena party election committee Rayalaseema zone 1కి 2024 ఎన్నికల కార్యక్రమానికి కన్వీనర్గా పదవి బాధ్యతలు జోగిమణి అన్నగారిని కన్వీనర్గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. జనసేన పార్టీ విశ్లేషకులు మరియు డాక్టర్ టీం సభ్యులుగా పసుపులేటి శ్యామ్ను మరియు కోవేటి మీడియా కన్వీనర్గా మరిరెడ్డి రాయల్ ఎన్నికైనందున పార్టీ నాయకులు వీరి ఆధ్వర్యంలో జనసేన టీడీపీ సమన్వయ సభ్యులు ఉత్తరాది శివకుమార్, ముత్యాల కిషోర్, సాయిబాబా, శ్రీధర్, అంకిశెట్టి, నగిరిపాటి మహేష్, కొండేటి వెంకటరమణ, గిరిధర్, విశ్వనాథ్, సిరియాల శివకుమార్, కటికం నాగేంద్ర వీరి ఆధ్వర్యంలో జనసేన సైనికులు ముందుండి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనందరం ముందుండి పవన్ కళ్యాణ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సత్తా చాటుకుందామని రాయలసీమ జోన్ కన్వీనర్ మణి అన్న, డాక్టర్ శ్యామ్ మీడియా కన్వీనర్ మనందరం పార్టీ కోసం కృషి చేద్దామని, పదవులు ముఖ్యం కాదు, మన నాయకుడిని గెలిపించుకోవటమే మన అందరి కర్తవ్యమని జన సైనికులు పనిచేద్దామని, దీనికి శక్తివంచన లేకుండా జనసేన పార్టీకి అండగా ఉందామని తెలిపారు. నియోజకవర్గం నుంచి కోడూరు, పుల్లంపేట, బోబులవారిపల్లె, పెనగల్లూరు, చిట్వేల్ మండలాల నుంచి కార్యకర్తలు రావడం జరిగింది. చిరంజీవి గారికి పద్మభూషణ్ అవార్డు రావటం వల్ల పార్టీ కార్యాలయం నందు అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
గౌరవించుకోవడం మన జన సైనికుల యొక్క కర్తవ్యం. సో దాంట్లో ఈరోజు మన 2024 ఎలక్షన్స్ కు సంబంధించి రాయలసీమ జోన్ 1 కార్యనిర్వహణ కార్యక్రమాల కన్వీనర్గా ఎంపికైనటువంటి, మీకు పరిచయం అక్కర్లేదు ఆ పేరుకు, ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి ఆయన అనుభవించినటువంటి తెలుగుదేశం పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎంపీటీసీగా చేసినటువంటి అనుభవం, సర్పంచ్గా పనిచేసినటువంటి, ప్రజలకు సేవ చేసినటువంటి అనుభవం మన గౌరవనీయులు పెద్దలు జోగినేని మణి అన్న గారిని.
అనేక విభాగాలకు సంబంధించి న్యాయపరమైనటువంటి విషయాలకు కానీ, అదేవిధంగా మనకు న్యాయవాదుల లాయర్స్ సెల్ ఒకటి ఉంది, అదేవిధంగా డాక్టర్స్ సెల్ కూడా ఒకటి ఉంది. అందులో మనకు యంగ్ అండ్ డైనమిక్, చాలా చిన్న వయసులోనే ఆయన వైద్య సేవలతో ఎంతో మందికి సుపరిచితులుగా సేవలు అందిస్తున్నటువంటి మన పసుపులేటి శ్యామ్ అన్నగారిని కూడా రావాల్సిందిగా.
మెడికల్ వాళ్ళు అన్నట్టు
మరి అదే విధంగా ఎన్ఆర్ఐ అంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో ఎన్ఆర్ఐ సేవలు అంటే మనం ఇక్కడ చేసేది 25% అయితే యూకే కానీ, యుఎస్ కానీ, జీసీసీ కంట్రీస్, గల్ఫ్ కంట్రీస్ అన్నింటిలో కూడా వాళ్ళు నిజంగా వాళ్ళు భౌతికంగా ఇక్కడ ఉండకపోవచ్చేమో కానీ వాళ్ళ యొక్క ప్రతి క్షణము పార్టీ యొక్క అభివృద్ధికి వాళ్ళు ప్రతి శ్రమించి సంపాదించినటువంటి ప్రతి పైసాలో కొంత భాగం పార్టీ యొక్క ప్రయోజనాల కోసం వెచ్చించేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు బయట దేశాల్లో మనకు కార్యకర్తలుగా పనిచేస్తా ఉన్నారు. సో వాళ్ళ యొక్క సేవలను గుర్తించి ఇప్పుడు కువైట్ మీడియా విభాగానికి సంబంధించి కన్వీనర్ గా ఎంపికైనటువంటి మన మర్రి సుబ్బారెడ్డి అన్నను కూడా ఆశీనులు కావాలని.
చేసిన 5 మండలాల జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొదటగా అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి ప్రతి ఒక్క మహానుభావుడికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మనందరం ఒక్కసారిగా జై శ్రీరామ్ అనే నినాదంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా రెండో విషయం, మన భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 వస్తే రాజ్యాంగ పరంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జనవరి 26వ తేదీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మిగతా న్యాయ నిపుణులతో కలిసి గణతంత్ర దినోత్సవంగా ఆ రోజు ప్రకటించడం జరిగింది. దానిగా ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పైన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మూడో విషయం, మన ప్రతి ఒక్కరి అభిమాని, చిన్నప్పటి నుంచి ఆయన ఎంతో మంది చూసి మాలాంటి పెరుగుంటారు, ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయనకు పద్మ విభూషణ్ అంటే భారతదేశంలో రెండో ఉత్తమ పౌరుడుగా పద్మ విభూషణ్ అవార్డు వచ్చినందుకు గల్ఫ్ తరపున, గల్ఫ్ జనసేన పార్టీ తరపున, అలాగే జనసేన పార్టీ తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ కార్యక్రమం వెళ్తే, మొదటగా నాకెంతో ఆప్తుడు, నా సోదరుడు శ్రీ జోగినేని మనన్న గారు ఈ యొక్క పార్టీలో కాదు, గతంలో ఉన్న పార్టీలో కూడా ప్రజలకు సాయం చేస్తూ మంచి పేరు గడించి మన పార్టీలో ఉండాలని ఎంతో మంచి ఉద్దేశంతో జనసేన పార్టీలో చేరి ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఆయన ఈ స్థాయి ఎప్పుడు చూశారో, కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలు గుర్తించి రాయలసీమ జోన్ 1 ఎన్నికల కమిటీ నిర్వహణ కన్వీనర్గా ఆయనకి పదవి బాధ్యతలు రావడం నాకెంతో ఆనందంగా ఉంది అన్న. ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డాక్టర్గా నేను ఉండాలి, డాక్టర్గా ఉంటే 10 మందికి సేవలు చేయొచ్చు అని ఒక మంచి సంకల్పంతో ఒక గ్రామీణ స్థాయి నుండి డాక్టర్గా చదివి, వాళ్ళ నాన్నగారు ఎంతో ఉన్నతమైన వ్యక్తి. అనంతరాజంపేటలో ఒక అప్లికేషన్ రాయాలి అంటే రఘుమామ దగ్గరికి వెళ్ళాలి అనే ఒక నానుడు ఊళ్ళో ఉండింది ఆ రోజుల్లో. ఈవెన్ నా పాస్పోర్ట్ కూడా వీళ్ళ నాన్నగారే రాసింది, పాస్పోర్ట్ అప్లికేషన్ ఆ రోజు ఫిల్ చేసింది. కాబట్టి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి పసుపులేటి శ్యామ్ కుమార్ గారికి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి డాక్టర్ టీం సభ్యులుగా, రాయలసీమ జోన్ డాక్టర్ టీం సభ్యులుగా అతను ఎన్నిక చేసినందుకు శ్యామ్ గారికి అభినందన తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను 99 టీవీలో మొదటగా చేరాలి అని చెప్పేసి నాకు ముందు ప్రోత్సహించి, నువ్వు దీనికైతే బాగుంటుంది, ఎందుకు పార్టీలో నీకు బాగా వాయిస్ ఉంది, నువ్వు బాగుండాలని చెప్పేసి.
ప్రతి జనసేన ప్రతి మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ జరుపుకున్నటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన పార్టీ తరఫున ముఖ్యమైన బాధ్యతలుగా స్వీకరించినటువంటి మన janasena నాయకులకి ఒక అభినందన సభలాగా మనం అందరికీ తెలియపరచడం ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా the most senior అయినటువంటి రాజకీయంలో ఓనమాలను నుంచి నేర్చినటువంటి నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి దిశానిర్దేశం చేయగల శక్తి సామర్థ్యత కలిగినటువంటి నాయకులు మన జోగినేని మణి గారికి రాయలసీమ జోన్ 1 కన్వీనర్ గాను, ఎలక్షన్ కన్వీనర్ గాను, అలాగే నాతోటి స్నేహితుడు పసుపులేటి శ్యామ్ గారికి డాక్టర్ విభాగంలో కన్వీనర్ ఇవ్వడం మరియు గల్ఫ్ కువైట్ మీడియా కన్వీనర్గా ఇచ్చినటువంటి మరి సుబ్బారెడ్డి గారికి.
ఉంది. నేను ఎప్పుడు ఎక్కడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది ఏం లేదు. ఇది కొత్తగా ఉంది నాకు. బట్ కులము, మతము, రాజు, పేద ఇలాంటివి ఏమీ లేకుండా చూసేది ఒక డాక్టర్ మరి మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఒకరే అని నా భావన. మన జనసేనలో మనకి ఈ విధంగా చేస్తున్నారంటే ఒప్పుకోవడానికి కారణం అది. యాక్చువల్గా మేము ఏ పార్టీకి సంబంధించి అట్లా పోయే వాళ్ళం కాదు, డాక్టర్స్ వృత్తికి సంబంధించి. కాకపోతే మేము ఎలా చూస్తామో ప్రజల్ని మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే చూస్తారని చెప్పి అదే ఒకే ఒక ఉద్దేశంతోనే మేము ఈ దాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే మనం పవన్ కళ్యాణ్ గారిని గుడ్డిగా నమ్మేసేయాలి. నేను నమ్ముతున్న ఒకే ఒకటి ఏంటంటే, మనం ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మనం ఆయన వెన్నదం నుండి గుడ్డిగా పోవాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా తోటి విద్యార్థులు, నా ఫ్రెండ్స్ అందరూ మన ఆంధ్ర రాష్ట్రంలో చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటున్నారంటే మీ రాయలసీమ సైడ్ మీరంతా ఒక విధంగా ఉంటారు, అంటే ఆంధ్ర సైడ్ ఉన్నారు మా ఫ్రెండ్స్. మేమైతే గుడ్డిగా నమ్మేస్తాం, పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్, రాజశేఖర రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి, ఇట్లా బ్లైండ్గా నమ్మేస్తాం. కానీ మీ సైడ్ అలాగే లేదు, మీకే వర్గాలు వర్గాలుగా మీరు చేరిపోతాం. మాకు అది వద్దు, మాకు 2024లో అదంతా వద్దు, మనం అందరం ఒకటే. మన సైడ్ ఒక 100 మంది ఉంటే 100 మంది సైడ్తో మనం కొట్లాడాలి. మాతోనే మేము కరెక్ట్గానే ఉన్నామని చెప్పి, మనం కరెక్ట్గా లేకుండా కూడా మనం కరెక్ట్గా ఉన్నామని చెప్పి కొట్లాడాలి. మెయిన్ మనం ఓట్లు పక్కకు పోనీ చూసుకోవాలి.
అందించింది. ఒక 2-3 ఏళ్ల ముందు ఇంకా గట్టి పదవుల్లో జోగినేని మణి లాంటి వారిని పెట్టునుంటే నియోజకం ఈసరికి పరుగులు ఎత్తుండేది, బలోపేతమైంది. కానీ లేటుగా తెలుసుకొని ఈయన సేవలు రాయలసీమ అంతా కావాలని జోన్ 1కు ఆయనకు 2024 ఎన్నికల ప్రోగ్రామ్స్ కమిటీ కన్వీనర్గా వేయడం సంతోషదాయకం. మేము కలగనేది, ఇష్టపడేది, కావాలనుకునేది పార్టీ బలపడాలని. ఈ చిన్న కాంట్రవర్సీ ఉండి.
బాధ్యతగా వాళ్ళు ఎప్పుడు పిలిచినా ప్రతి ప్రోగ్రాంకు అటెండ్ అవుతూ జనసేన పార్టీకి మేము ఉన్నాం, రైల్వే కోడూరులో పార్టీ బలం సత్తా చాటడానికి ఎప్పుడు మేము వెన్నంటూ ఉంటాం, పవన్ కళ్యాణ్ గారి పార్టీకి అండగా ఉంటామని ప్రతి ప్రోగ్రాంలో బలంగా నిలబడుతున్నటువంటి ప్రతి జన సైనికుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం 9:30 10 గంటలకు ఈ మీటింగ్ అనుకున్నాం. అనేక కొన్ని కారణాల వల్ల అన్నగారు రావడానికి సమయం పట్టినా కూడా ఏ మాత్రం నసుక్కోకుండా విసుక్కోకుండా టైం అయిపోయిందని పోకుండా ఈ మన కార్యక్రమం, మన కుటుంబ కార్యక్రమం దీన్ని దిగ్విజయం చేయాలని ఇప్పటికీ కూడా నిలబడినటువంటి ప్రతి ఒక్కరికి, నాయకులకు మరి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం railway Koduru Janasena party office town ఆఫీస్లో జరుగుతుంది.
ఇక్కడ ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఒక వర్గానికి చెందిన పార్టీ కాదు, ఒకరికి పల్లకి మోసే పార్టీ కాదు, ఇది అందరికీ సమానంగా పనిచేసే పార్టీ అని మరొకసారి ఎప్పటికప్పుడు చాటి చెప్పడానికి చేసే ప్రయత్నమే జనసేన పార్టీలో మేము ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం. నూతనంగా బాధ్యతలు వచ్చాయి, ఈరోజు వాళ్ళని సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉంది. కానీ గత 10 సంవత్సరాలుగా సమర్థులకు ఇందాక అన్న చెప్పినట్టు పల్లకి ఎక్కి పగ్గాలు ఇచ్చుంటే ఈ ఏదైతే మనం రావణాసురుడిపై యుద్ధం చేయడానికి సిద్ధమయ్యామో ఈ వరకు ఎప్పుడో రావణాసురుడితో ఆటలు కట్టేసి ఉండేవాళ్ళం. ఇందాక చెప్పినట్టు శ్యామ్ గారు చెప్పినట్టు 26 మన రిపబ్లిక్ డే వచ్చింది, కానీ మన రాష్ట్రానికి రాలేదు అంటే ఎందుకంటే కొన్ని కొన్ని కారణాల వల్ల మనం వెనకబడిపోయాం. నాయకుడు తప్పులేదు, కానీ ఇక్కడ నాయకత్వంగా అనుభవిస్తూ నియోజకవర్గాల్లో జిల్లాల్లో కానీ జరుగుతున్నటువంటి వాటిని ఎవరు పనిచేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు నాయకుడి దగ్గరికి. ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఒక చించేస్తాడేమో, బయటే ఆపేస్తారేమో అని. నాయకుడు ఎప్పుడు నిజాలనే కోరుకుంటున్నారు, వీళ్ళు రావట్లే, ఎందుకు అక్కడ చేరవేయట్లే. ఇక్కడ గెలుపు మనకు ముఖ్యం అనుకున్నప్పుడు అక్కడ నిజాలు చేరాలి. లేదు మన గెలుపు కాదు మనమే మనం ముఖ్యంగా ఉండాలనుకున్నప్పుడు నిజాలు చేరక నియోజకవర్గాల్లో అన్ని వర్గాల్లో నియోజకవర్గాల్లో కూడా ఈరోజు జనసేన పార్టీ కొంచెం తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంది. టీడీపీ జనసేన రెండు పొత్తొచ్చాయని అందరం సంతోషపడుతున్నాం. మరి ముఖ్యంగా వాళ్ళు నమ్మేదానికంటే 100% మనందరం మన నాయకుడి నిర్ణయాన్ని శిరసా వహిస్తున్నాం, పరిగెడుతుంటున్నాం, హక్కును చేర్చుకుంటున్నాం. మేము మీకు ఉన్నాము, మీ పక్కన నిలబడి మిమ్మల్ని గెలిపించడానికి ఆయన నిర్ణయం ఏదైనా మేము ఉన్నామని తెలియజేస్తున్నాం. అదే విధంగా మనకు మన నాయకులు కష్టపడుతున్న వారిని దయచేసి పార్టీ ఆఫీసులో ఇందాక చెప్పినట్టు మనం ఏమి అక్కడ పోయి ఎవరిని అభ్యర్థించాల్సిన పని లేదు. నియోజకవర్గంలో జరిగేటివి పనిచేస్తున్న వీళ్ళు మీ చేయాల్సినటువంటి న్యాయాన్ని మీరు తెలుసుకోండి అని తెలియజేయండి చాలు. ఎందుకంటే ఇందాక అన్న చెప్పినట్టు చాలా వరకు యువతలో ఈరోజు ఒక విధమైనటువంటి ఇదిలో ఉన్నారు. ఎలక్షన్ టైంలో మేము వస్తాం, మేము చేస్తామని ఉన్నారు. ఎందుకు బయట రాలేకపోతున్నారు అంటే సరైనటువంటి సముచిత స్థానాలు కల్పించలేకపోతున్నాం. ఇప్పటికైనా కూడా జోగినేని మణియన్న గారు లాంటి వాళ్ళను నేను ఆ రోజు పార్టీలో పొందుతున్నటువంటి శ్యామ్ గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్క మాట అన్నారు ఆయన, కులం, మతం, వర్గం ఇవేమీ లేకుండా ఉన్నటువంటి ఒకరు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్. అటువంటి విలువలు ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ వాక్యంలోనే పవన్ కళ్యాణ్ యొక్క గొప్పతనం ఏందనేది ఆయన చదువుతూనే ఒక మాటలో చెప్పాడు. ఎంబీబీఎస్ అని ఆయన చెప్పారు, చదివారు. పవన్ కళ్యాణ్ గారికి ఒక నిర్వచనం ఇచ్చారు. ఇప్పటికైనా కూడా గుడ్డిగా నమ్మండి, మనం వేస్తే ఆ జనసేన పార్టీకి ఇస్తే మేము చేస్తాం, జనసేన పార్టీ ఇవ్వకుంటే మేము చెయ్యం, మనం వేస్తేనే జనసేన గెలుస్తుంది, లేకుంటే పొత్తు గెలుస్తుంది, వాడిని ఇంటికి పంపిస్తామని ఆలోచన చేస్తే మీ ఓటు వేసేసి వచ్చి నేను వేసాను అనుకోండి, మనం నిర్వర్తించండి. ముఖ్యంగా ఒక్క మాట, ఇక్కడ పెద్దలు కొంతమంది ఉన్నారు, గత ఎలక్షన్లో ఎన్నో చూశారు, మొత్తం అన్నీ చూసేశారు, ఏమేమి చూడాలని చూశారు.
ఇప్పుడు ఏమి మేము మాట్లాడదలుచుకోలేదు. నెక్స్ట్ మాట్లాడతాము మా టైగరు సింహానికి రాయలసీమ జోన్కు కన్వీనర్గా ఇచ్చారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఎవరికి అవసరం లేదు, టైగర్ పనిచేసేవాడికి ఉండాలి పదవులు. అంటే మా డాక్టర్ అబ్బాయి శ్యామ్ గారు మరి రాయల్స్
శ్యామ్ వాళ్ళ మేనమామతో నీకు సంబంధాలు చెప్పావు. గిద్దలూరు మా చెల్లెలు కొడుకు
అవునా పార్టీలో కష్టపడేవాడికి అందరికీ దయచేసి పదవులు మీరు అంటగట్టాలి. మీకు ఇచ్చారు పవన్ కళ్యాణ్, మీరేం చేయాలంటే ఇక్కడ.
ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, పెద్ద ఆయన పేర్లు ఉన్నాయి. మన పేరు కష్టపడిన వాళ్ళు అందరికీ ఎవరెవరు ఉన్నాయో తెలియదు. 2 పేర్లు తీసే మైనస్ అయినాయి. 29 పేర్లు ఉన్నాయని మేము ఇస్తాం పదవులు. తెలుసుకో మాకు ఇచ్చే కాదు, మేము పదవులు ఈ పదవులు తీసుకొని మేము కోడూరు పోతాను మమ్మల్ని తరుముకుంటారు. ఇంకా కొంతమందికి పదవులు ఇవ్వాలని అడిగాను నేను. అడిగిన వెంటనే మా దగ్గర పేర్లు ఉన్నాయి, ఎవరెవరికి ఏ టైంలో పదవి ఇవ్వాలనో మాకు తెలుసు, పాను అని తోసినారు. కాబట్టి ఎవరి పేర్లు ఉన్నాయో కూడా తెలియదు. నేను నా బాధ్యత ఏంటంటే తొందరగా మా వాళ్ళకి పదవులు ఇచ్చే పార్టీని డెవలప్ చేస్తారు. నీకు పదవి మా ఎవరి దగ్గరికన్నా మా వాళ్ళు పోయి పార్టీలో చేరండి అని అయితే నీకే పదవి లేదు మాకేం చేస్తావు అని అంటారు. కాబట్టి మాకందరికీ జనసేనలో పార్టీలో ఉండే లీడర్లకు అందరికీ మీరు పదవులు ఇస్తే పార్టీని డెవలప్ చేస్తాం. 5 మండలాలు తిరుగుతాం. ఒక్కొక్క ఎవరెవరికి శక్తి కొద్దే వాళ్ళు వేరే పార్టీలో కూడా తీసుకొస్తారు. ఉండబడిన వాళ్ళు కూడా పార్టీ జనసేన పార్టీ, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీలో కాకుండా ఉయ్యా మీడియాగా ఏ పార్టీలోకి పోనేడు. గత 20 సంవత్సరాల నుంచి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు రాజకీయం వద్దనుకునేవాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకురావాలంటే పార్టీలో పనిచేసే వాళ్ళు పదవి ఇవ్వాలని చెప్పినాను. వాస్తవమే, మా దగ్గర పేర్లు ఉన్నాయి. ఎవరైతే పదవి తీసుకొని మళ్ళీ ఏదన్నా ఆ పార్టీ లేకపోతే రాష్ట్రం లెవెల్లో భూతత్వంలో చూస్తారు. కాబట్టి మేము ఇంకా పదవులు ఇవ్వలేదు. పార్టీకి నిలకడగా ఎటువంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని మన పార్టీలోనే ఉంటారనే వాళ్ళకి పదవులు ఇస్తాం. నువ్వు ఇంకా మాట్లాడద్దు, పదవులు ఇచ్చే బాధ్యత మాది, ఇచ్చిన వాళ్ళు ఇచ్చినట్టు పనిచేయండి అని చెప్పడం జరిగింది. అంటే అరగకుండా ఏం లేవు. నేను వచ్చిన పదవి వచ్చిన వెంటనే నాకు పదవి అవసరం లేదు, మా వాళ్ళకందరికీ పదవి కావాలని అడిగిన అన్నే సార్ నాకేమి ఈ పదవి అవసరం లేదు, నేను ఆల్రెడీ 2 మాటలు సర్పంచ్, 2 మాటలు MPTC, last time market committee vice చైర్మన్గా చేశా, మంత్రులతో తిరిగా, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి వర్కలు తెచ్చుకొని మా ఊరు డెవలప్ చేసుకున్నాను. నాకు కాదు పదవి ఇవ్వాల్సింది. చాలా మంది పదవి కావాలనేవాళ్ళు, చాలా మంది పదవి వచ్చే ఉత్సాహంగా పనిచేయాలని ఉన్నారని కూడా అడిగినా. ఏం మాట్లాడదు, ఎందుకు ఇంచేపు అంటే నువ్వు ఒక్కడవే ఇంచేపు అంటే ఒక కాన్స్టెన్సీ నుంచి వచ్చినాడు, నేను 175 కాన్స్టెన్సీలు చూస్తున్నాం మేము అని అన్నాడు అతను. వేరే ఒక పెద్ద ఆయన నెంబర్ 2 పొజిషన్.
ఇక్కడ జనసేన పార్టీ తరపు నుంచి కన్వీనర్గా ఎన్నికైన జోగినేని మన్నన్న గారికి నా ప్రత్యేక అభినందనలు. అలాగే మన డాక్టర్ సెల్ నుంచి ఎన్నికైన శ్యామ్ అన్నగారికి ప్రత్యేక అభినందనలు.
రెడ్డి గారు కూడా ప్రత్యేక అభినందనలు. ప్లస్ ఏమంటే మన జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి నేను గట్టుమీదపల్లి చిట్వేలు మండలం నుంచి గట్టుమీదపల్లి నుంచి నేను రియాజ్ ప్లస్ పెంచలయ్య దగ్గరుండి కూడా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాము. ప్రజల్లో కూడా ముందుకు వెళ్తున్నాము. ఎటువంటి సమావేశాన్ని కూడా ముందుకెళ్ళి ప్రతి సమావేశాన్ని కూడా.